డ్రగ్స్ రహిత సమాజాన్ని సాకారం చేసేందుకు YKTV తన వంతు కృషి చేస్తోంది. యువతతో పాటు తల్లిదండ్రులకు అవగాహన కార్యక్రమాలను రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తోంది. తల్లిదండ్రులు తమ పిల్లలను ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండాలని ప్రముఖ వైద్యులు ధన్వంతరి నాయుడు సూచిస్తున్నారు. అలాగే డ్రగ్స్ కేసులకు సంబంధించి పోలీసులకు పూర్తి స్వేచ్ఛ ఇవ్వాలని అంటున్నారు. డాక్టర్ ధన్వంతరి నాయుడుతో మా special correspondent Venkat face to face.
రూపుమాపేందుకు YKTV చేస్తున్న ప్రయత్నంలో సమాజంలో కూడా చాలామంది భాగస్వామ్యులు కావాలని కోరుతున్నారు. ప్రస్తుతం ఈ డ్రైవ్లో భాగంగా మనతో పాటు మాట్లాడేందుకు అమలాపురంలోని ప్రముఖ orthopaedic surgeon doctor Dhanwanthari Naidu మనతో పాటు ఉన్నారు. మరిన్ని విషయాలు ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, నేటి యువత డ్రగ్కు బానిసలయ్యి తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. ఈ డ్రగ్స్కి ఎందువల్ల బానిసలు అవుతున్నారో చెప్పగలుగుతారు మీరు?
పేరెంట్స్ యొక్క తప్పుగా భావించాలండి. కారణం ఏంటంటే పిల్లోడు అసలు ఎక్కడికి వెళ్తున్నాడు, అసలు పిల్లలు ఏం చేస్తున్నారు, ఆ పిల్లలు చదువుతున్నారా లేదా, కాలేజీకి వెళ్తున్నారా లేదా, అసలు వాళ్ళ యొక్క బిహేవియర్ ఎలా ఉన్నది అనేది పేరెంట్స్ ఈ రోజున అది బాగా కొరతగా ఉన్నది. అంచేత ఫస్ట్ ఆఫ్ ఆల్ పేరెంట్స్ దగ్గర నుంచి ప్రక్షాళన అనేది జరగాలి. నెక్స్ట్ పిల్లల్లో కూడా కౌన్సిలింగ్ చేయించాలి. అంటే కౌన్సిలర్స్ అంటే చైల్డ్ సైకాలజిస్టులు ఉంటారు, అలాగే ఎడోలిసెంట్ సైకాలజిస్టులు ఉంటారు. వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి ఇటువంటి భావాలు ఏమన్నా అటువంటి మొగ్గు చూపే పిల్లల్ని అక్కడ తీసుకెళ్ళి వారి దగ్గర చూపెట్టి వారి యొక్క సలహాలు సంప్రదింపులు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. సమాజంలోనున్న మొత్తం తల్లిదండ్రులు కానీ, వైద్యులు కానీ, లేకపోతే అక్షరాస్యులు కానీ, లేకపోతే ప్రముఖులు కానీ, రాజకీయ నాయకులు కానీ, పోలీసు వారు కానీ, న్యాయ నిపుణులు కానీ, వీరందరూ కూడా దీని మీద కాన్సన్ట్రేట్ చేసి దీని మీద ఉక్కుపాదం మోపకపోతే భవిష్యత్తులో మన వివేకానందుడు ఆశించినట్టు ఈ దేశం యొక్క ప్రగతి యువత మీద ఆధారపడి ఉందనే దానికి నిర్వీర్యం అయిపోవడానికి ఎక్కువ తొందరలోనే అది మనం దాన్ని చూస్తామండి. ఈ రుగ్మతను రూపుమాపవలసిన బాధ్యత మన అందరి మీద ఉన్నది.
సార్, అదేవిధంగా డ్రగ్స్ తీసుకుంటున్నారు కదండి యువత, వాళ్ళు తీసుకుంటున్నట్టు మనం ఎలా గుర్తించవచ్చు? వారు తీసుకున్న వారి లక్షణాలు ఎలా ఉంటాయి?
డ్రగ్ తీసుకున్న వాళ్ళలో ఇనీషియల్గా ఏంటంటే వాళ్ళకు కూడా ఈ పిల్లలు కూడా చాలా బాగా చదివే పిల్లలే. వీళ్ళకి ఎవరో కొంతమంది నువ్వు తీసుకుంటే ఇంకా బాగా చదువుతావని ఇనీషియల్గా ప్రేరణ చేస్తారు. కానీ డ్రగ్ ఇనీషియల్ డేస్లో చాలా బాగా పనిచేస్తుంది. నెక్స్ట్ ఏంటంటే బాగా ఎక్కువ గుర్తుండటం, విషయాలు బాగా గుర్తుండటం, బాగా ఇది ఆన్సర్లు కూడా బాగా చేయటం ఉంటుంది. తర్వాత ఏమవుతుందంటే దానికి ఆ బలహీనతకు అలవాటు పడిపోయి ఆ డ్రగ్స్ ఎక్కువ సేవించడం మొదలెట్టేయడం వలన దాని యొక్క పరిణామాలు నాడీ మండలం మీద తీవ్రంగా పనిచేసి, బ్రెయిన్ మీద నాడీ మండలం మీద కూడా పనిచేసి ఇది వణుకొచ్చేయటం, నెక్స్ట్ ఏమో మాట తడబాటు పట్టడం, తర్వాత ఏంటంటే పెద్దల్ని గౌరవించకపోవటం, విపరీతమైన కోపం వచ్చేయటం, తర్వాత ఏంటంటే తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది వాళ్ళకి కంట్రోల్ లేకుండా పోయి క్రిమినల్ టెండెన్సీ కూడా చాలా పెరగడానికి ఎక్కువ ఆస్కారం ఉన్నది. దీన్ని గుర్తించాలంటే ఫస్ట్ ఐడెంటిఫై చేయవలసింది స్కూల్లో కానీ కాలేజీల్లో కానీ టీచర్లు అబ్జర్వ్ చేయాలి. నెక్స్ట్ ఏంటంటే పేరెంట్స్ అబ్జర్వ్ చేయాలి.
డ్రగ్స్ తీసుకునే వాళ్ళ ఆరోగ్యం చెడిపోతుంది. ముఖ్యంగా ఏ ఆర్గాన్స్ దెబ్బతింటానికి ఉన్నారు?
డ్రగ్ తీసుకోవడంతో పాటు వీళ్ళు ఏంటంటే కొంతమంది డ్రగ్తో పాటు ఆల్కహాల్ కూడా ఎక్కువ సేవిస్తున్నారండి. దాంతోపాటు స్మోకింగ్ కూడా చేస్తున్నారు. స్మోకింగ్ కొంతమంది ఏంటంటే సిగరెట్లోనున్న నీకు ఇది పొగాకును తీసివేసి డ్రగ్తో నిండి కాలుస్తున్నారు. అంటే దీని యొక్క దుష్పరిణామాలు ఫస్ట్ నరాల మీద పనిచేస్తుంది, బ్రెయిన్ మీద పనిచేస్తుంది, తర్వాత లంగ్స్ మీద పనిచేస్తుంది. తర్వాత ఎప్పుడైతే వీళ్ళలో గ్రాడ్యువల్గా ఇనీషియల్గా చాలా ఆకలి ఉంటుంది, తర్వాత ఆకలి చచ్చిపోతుంది. ఆకలి చచ్చిపోవటం వల్ల నీరసత్వం అది వస్తుంది. కారణం ఏంటంటే ఎనీమియా అది వచ్చేస్తుంది అనమాట. అంటే ఈవెన్ లివర్ డ్యామేజ్ కూడా జరగడానికి ఆస్కారం ఉన్నది.
అదేవిధంగా ఈ మధ్యన కొంతమంది యువత డ్రగ్స్కి బానిసలు అయ్యి వారికి డబ్బు లేక కొంతమంది దారి దోపిడీ చేస్తున్న సంఘటనలు కూడా చూస్తాం. విచక్షణ కోల్పోయి పబ్లిక్ మీద కూడా దాడి చేస్తున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు మనం?
ఇది చాలా తీవ్రమైన పరిణామం అండి. ఎందుకంటే నేను ఇందాక చెప్పినట్లు ఇనీషియల్గా బాగానే ఉంటుంది, తర్వాత తర్వాత ఏమవుతుందంటే మీకు డబ్బు అవసరమే కొనాలంటే అమ్మేవాడు కూడా స్టార్టింగ్లో కొంచెం తక్కువ ధరకి ఇస్తాడు. తర్వాత అలవాటు పడిన తర్వాత వీళ్ళకి ఏంటంటే డబ్బు తల్లిదండ్రుల దగ్గర పీడించవచ్చు.
తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు తమ పిల్లలు ఏం చేస్తున్నారు, ఎలా గడుపుతున్నారు, ఎక్కడ గడుపుతున్నారు, అదేవిధంగా వారి మానసిక స్థితిని కూడా ఎప్పటికప్పుడు తెలుసుకుని పర్యవేక్షిస్తూ ఉండాలి తల్లిదండ్రులని. అదేవిధంగా డ్రగ్స్ను అరికట్టడానికి పోలీసులు ఎవరైతే ఉన్నారో వారికి పూర్తి స్వేచ్ఛనిచ్చి ఎటువంటి రికమెండేషన్లు లేకుండా చట్టాలను కఠినంగా అమలు చేయాలని, దీంతోపాటు సమాజంలో డ్రగ్స్ను రూపుమాపడానికి కమిటీలను ఏర్పాటు చేయటం, కొంతమంది డాక్టర్లని అదేవిధంగా అధికారులని బాధ్యతలుగా చేసి వీరందరినీ కూడా కమిటీ ఏర్పాటు చేసి ఈ డ్రగ్ నిర్మూలనకి సమాజంలో తమ వంతు కృషి చేయాలని డాక్టర్ ధన్వంతరి నాయుడు చెప్తున్నారు. ఇది ఇక్కడ ఉన్న ప్రస్తుత తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ వరుణ్తో వెంకట్, YKTV, Amalapuram నుండి.